హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ గురుభ్యో నమః. మానవుడు ఆత్మజ్ఞానం పొందాలంటే మోక్ష మార్గాన్ని అవలంబించాలి. ఆత్మజ్ఞానం యొక్క ఆనందానుభవమే ఆత్మసాక్షాత్కారం. ఈ నిరంతర చక్ర భ్రమణంలో సృష్టికర్తగా బ్రహ్మ, స్థితికర్తగా విష్ణువు, లయకారకుడుగా శివుడు అనే రూపాలుగా పరబ్రహ్మము అవతరించి జగత్ సృష్టి స్థితి లయములనే నిరంతర జీవసృష్టి పరిక్రమని నడిపిస్తుంది. పరబ్రహ్మలో ఉన్నది విశ్వశక్తి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఉన్న కూడా విశ్వశక్తే. సృష్టి స్థితి లయలను నిర్వర్తించడానికి అవసరమైన శక్తిని తమలో నింపుకోవడానికే ఈ త్రిమూర్తులు నిరంతరం ధ్యానంలో నిమగ్నమై ఉంటారు. బ్యాటరీని రీఛార్జ్ చేసినట్లు త్రిమూర్తులు నిరంతర ధ్యానం చేస్తూ తమలోని విశ్వశక్తిని ఉత్తేజితం చేసుకుంటారు. అలా తమకి సంక్రమిస్తున్న విశ్వశక్తి తోటే వారు తమని ఆశ్రయించే వారి కోరికలు తీరుస్తుంటారు. బ్రహ్మ నిరంతర ధ్యానం కోసం పద్మాసనం ధరిస్తాడు. విష్ణువు యోగనిద్ర పేరిట శయనాసనంలో ఉంటాడు. శివుడు తపోదీక్ష పేరిట భుజంగాసనంలో ఉంటాడు. అయితే మానవుడు ఏది అనుభవించినా, ఎంతకాలం అనుభవించినా ఒక మధురానుభూతిలా మిగిలిపోతుంది. తర్వాత క్షణకాలంలో ఒక అనుభవంగా మారిపోతుంది. నిద్ర పట్టగానే మర్చిపోతారు. తెల్లవారిన తర్వాత ఒక జ్ఞాపకంగా మిగిలిపోతుంది. అంతే. జ్ఞాపకాలు కాలం గడిచిన కొద్దీ కనుమరుగైపోతాయి. ఎప్పుడైనా జ్ఞాపకాలు గుర్తొచ్చినప్పుడే మురిసిపోతారు, తర్వాత మర్చిపోతారు. కనుమరుగైపోయే అనుభవాల కొరకు రేయింబవళ్ళు కష్టపడి అనుభవిస్తున్నారు. సుఖాల వెంటపడి ఆస్తులు అమ్ముకుంటున్నారు. సుఖాల వెంటపడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఎంత అనుభవించినా, ఎన్ని అనుభవించినా ఏమీ లేదని ఎప్పుడు తెలుసుకుంటారు? జీవితంలో అనుభవిస్తున్న కొద్దీ ఇంకా అనుభవించాలనిపిస్తుంది. జీవితం అన్నది అస్తిత్వం ఇచ్చిన వరం కాబట్టి అక్కడ అన్వేషించడం అన్నది కాదు, స్వీకరించడం అన్నది విషయం. ఆనందాన్ని అందుకో. అదెక్కడో లేదు, మనం మరింతగా స్వీకరించే గుణంలో ఉంది. ఆహ్వానంతో, నమ్మకంతో ఉండు. ప్రతినిత్యం సూర్యుడు ఉంటాడు, మనం చీకట్లో ఉంటాం, కళ్ళు మూసుకొని ఉంటాం. వరం అక్కడ ఉంది. కళ్ళు తెరవాలి, కాంతిని అందుకోవాలి. లేకుంటే చీకట్లోనే ఉంటాం. జీవితానికి, అస్తిత్వానికి తలుపులు మూసుకోకు. మరింత స్పందనతో ఉండు. ఆహ్వానంతో, నమ్మకంతో ఉండు. జీవితం గురించి భయపడాల్సిన పని లేదు. అన్ని మార్గాలకు అందుబాటులో ఉండు. క్షణకాలం కూడా బాధపడాల్సిన పని లేదు. జీవితాంతం ఆనందంగా ఉండొచ్చు. సృష్టిలో దేని ప్రత్యేకత దానిదే. కానీ జ్ఞానం విషయంలో మనిషి అన్నిటికన్నా గొప్పవాడు. అతడి కలలు మంచివైతే ఎదుగుతాడు, ఆదర్శప్రియుడవుతాడు. అతడి అలవాట్లు, ఆశలు చెడ్డవైతే క్రింద పడిపోతాడు. కొన్ని దారుల్లో వెళ్ళేటప్పుడు ఒంటరిగానే వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడే తన గమ్యాన్ని చేరుకుంటాడు. అలాగే ఈ విశాల విశ్వంలో మానవుడు ఆత్మజ్ఞానం పొందాలంటే శ్రీకృష్ణుడు అర్జునునితో భగవద్గీతలోని గోప్యమైన వాటిలో గోప్యతరమైన జ్ఞానాన్ని నీకు బోధించాను. దానిని నువ్వు సంపూర్ణంగా విచారణ చేసి నీ ఇష్టానుసారం చేయని శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్పడం చూడవచ్చు. అవేమిటంటే ఆత్మిక దివ్య పుష్పాలు. అన్నట్టు విష్ణువుకి ఇష్టమైన పూలేంటో తెలుసా? ఇవిగో. అహింస ప్రథమం పుష్పం పుష్పం ఇంద్రియ నిగ్రహ సర్వభూత దయాపుష్పం క్షమాపుష్పం విశేషతః జ్ఞానపుష్పం తపపుష్పం శాంతిపుష్పం తదైవ చ సత్యం అష్టవిధం పుష్పో విష్ణోః ప్రీతికరం భవేత్.
తాత్పర్యం ఏమిటంటే, ఒకటి అహింసా పుష్పం. ఏ ప్రాణికి మానసికంగా బాధ కలిగించకుండా ఉండడమే భగవంతునికి సమర్పించే ప్రథమ పుష్పం. 2 ఇంద్రియ నిగ్రహం. చేతులు, కాళ్ళు మొదలైన కర్మేంద్రియాలను అదుపులో ఉంచుకోవడమే భగవంతునికి అందించాల్సిన రెండో పుష్పం. 3 దయ. కష్టాల్లో బాధలో ఉన్న వారి బాధను తొలగించడానికి చేసేదే దయ. ఇది భగవంతునికి అర్పించే మూడో పుష్పం. 4 క్షమ. ఎవరైనా మనకి అపకారం చేసినా ఓర్పుతో సహించడమే క్షమ. ఇది భగవంతునికి సమర్పించే నాలుగవ పుష్పం. 5 ధ్యానం. ఈ సృష్టి రచయిత మన అందరి ఆత్మల తండ్రి అయిన శివపరమాత్ముని భగవంతుని నిరంతరం మనసులో తలచుకుంటూ ఆయన మీదే మనసు లగ్నం చేయడం. ఇది భగవంతునికి అందించే ఐదో పుష్పం. ఆరవ పుష్పం తపస్సు. దేహము, దేహ పదార్థాలు, దేహభావం నుంచి మనసును తీసి మన ఆత్మలందరి తండ్రి శివపరమాత్మతో మనసు జోడించడమే సత్యమైన తపస్సు. ఈ స్థూల ప్రపంచమంతా భగవంతుని సూక్ష్మశక్తి ఓంకార శక్తితో తయారైంది. ఇప్పుడు మనలో స్థూలంగా ఉన్న బలహీనతలను, బాధలను తొలగించుకోవడానికి తపస్సు చేయడానికి సులభమైన పద్ధతి ఓంకారం చేయడం. ఎందుకంటే నిరాకార పరమాత్మ భగవంతుని ఒక శబ్దంలో చెప్పాలంటే అది ఓంకారం. ఎవరైతే ఓంకారాన్ని ఉచ్చరిస్తారో వారు శివ పరమాత్మతో నేరుగా దృఢమైన సంబంధాన్ని ఏర్పరచుకుంటారు మరియు ఈ దేహభావం, ఈ మాయ నుంచి మనసును అతీతంగా చేసుకుంటారు. ఓం అంటే అర్థం ఓ పరమాత్మ పైనుండేవాడు అని అర్థం. ము అంటే అర్థం పరమాత్మ సంతానమైన ఆత్మను నేను అని అర్థం. ఓం శబ్దం మీ పరస్పర సంబంధాలను మెరుగుపరుస్తుంది. మీ వ్యక్తిత్వంలోని మార్పు ప్రజలను ఆకర్షిస్తుంది. ప్రజలు మీ మీద అసూయపడటం మానేస్తారు. ఆరోగ్యంగా ఉండటానికి ఒక ఉత్తమమైన మార్గం. ఓం ధ్యానం చేయడం ద్వారా ఒత్తిడి నుంచి పూర్తి స్వేచ్ఛ లభిస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఓం జీర్ణ వ్యవస్థను బలపరుస్తుంది. మీలో కొత్త శక్తిని నింపుతుంది. ఆరోగ్యం, ఆనందం కోసం ఓం ధ్వని మెడిటేషన్ చేద్దాం. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం 10 నిమిషాల పాటు ఓం మహామంత్రం తప్పక జపించండి. సకుటుంబ సపరివార సమేతంగా ఆరోగ్యంగా ఉండండి. ఒక మంచి సంకల్పంతో ఓంకారాన్ని చేయండి. ఏడవది జ్ఞానం. పరమాత్మ గురించి సరైన తెలివితో ఉండడమే జ్ఞానం. ఇది భగవంతుడికి అర్పించాల్సిన ఏడవ పుష్పం. 8 సత్యం. ఇతరులకు బాధ కలగకుండా నిజాన్ని చెప్పడమే సత్యం. ఇది భగవంతుడికి అలంకరించాల్సిన ఎనిమిదవ పుష్పం. ఇవి చాలా అరుదైన పుష్పాలు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేస్తేనే ఈ విలువైన సమాచారం అందరికీ చేరుతుంది. Thank you for watching.